Welcome to my channel. Kofta చాలామంది ఒక్కొక్క విధంగా ఒక్కొక్క ఐటెంతో తయారు చేస్తూ ఉంటారు. ఎక్కువ ప్రోటీన్స్ ఉండే soya మిల్ మేకర్ని మీ పిల్లలు కానీ ఇంట్లో వాళ్ళు కానీ తినట్లేదా? అయితే వాటితో ఎంతో టేస్ట్గా అట్రాక్టివ్గా ఉండే ఈ కోఫ్తాని తయారు చేసి పెట్టండి. మిల్ మేకర్తో తయారు చేసే ఈ kofta recipe కోసం 50 గ్రామ్స్ పెద్ద సైజు మిల్ మేకర్ని తీసుకోవాలి. అర లీటర్ వాటర్ని ఒక కప్లో వేసుకొని బాగా మరగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి అందులో ఈ మిల్ మేకర్ని వేసుకొని 10 మినిట్స్ ఉంచితే వాటర్ని పీల్చుకొని పెద్దగా ఉబ్బుతాయి. ఇప్పుడు ఇవి వాటర్ అంతను వడగట్టేసుకొని ఇంకా ఆ మిల్ మేకర్లో వాటర్ ఉంటే వాటిని ఈ విధంగా చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. ఇవి పొడి పొడిగా గుండలాగా వచ్చినట్టు మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఎక్కడ కూడా ముక్కలుగా ఉండిపోకుండా ఈ విధంగా పొడిగా పొడిగా ఉండాలి. ఇప్పుడు వీటి కోసం మసాలా కోసం కప్లో చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకొని 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, అలాగే చిన్న ముక్కలు చొప్పున దాల్చిన చెక్క, లవంగ మొక్క, అలాగే పలావ్ పువ్వు ఒక 5 లవంగాలు, 2 యాలకుల్ని వేసుకోవాలి. మనం తీసుకునే కారం బట్టి ఎండుమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ 6 ఎండుమిర్చిని వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆ వాటర్ ఇంకినంత వరకు ఇవి బాగా అందులో ఉడకాలి. ఇవి బాగా అయిన తర్వాత పేస్ట్ చేసుకోవాలి. అలాగే 5 ఉల్లిపాయలు, 1 టమాటా, అల్లము, వెల్లుల్లి కూడా పేస్ట్ చేసుకోవాలి. పొడి చేసిన మిల్ మేకర్లోకి సరిపడా సాల్టు, లైట్గా కారము, పసుపు, అలాగే ఇది స్ట్రక్చర్ బాగా రావడానికి 2 స్పూన్ల శనగపిండి కూడా వేసుకొని కలుపుకోవాలి. శనగపిండి తక్కువగానే వేసుకోవాలి, లేకపోతే శనగపిండి ఫ్లేవరే వచ్చేస్తుంది. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇవి బుల్లెట్ షేప్లో చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని అందులో 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని అందులో ఈ చుట్టిన ఉండల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా కూడా బ్రౌన్ కలర్లోన ఈ విధంగా వచ్చినట్టు వేపుకోవాలి. ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. ఈ విధంగా కొంచెం ఆయిల్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకొని ఇవి తీసేస్తే లోపల కూడా బాగా వేగుతాయి అన్నమాట.
మిగిలినవి కూడా ఈ విధంగానే బాగా వేపుకొని పక్కకి తీసుకున్న తర్వాత 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులోన ముందు ఉల్లిపాయ టమోటా పేస్ట్ని బాగా ఆయిల్ తేలినంత వరకు, పచ్చిదనం పోవాలి, అంతవరకు బాగా వేపుకోవాలి. ఇప్పుడు అది వేగిన తర్వాత ఇందులోన కొంచెం పసుపు, సరిపడా సాల్ట్, అలాగే గరం మసాలా కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మిక్సీ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలపాలి. 2 స్పూన్స్ కసూరి మేతిని చేతిలో నలిపేసి వేసుకుంటే మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోకి అర గ్లాసు వాటర్ వేసుకొని ఈ వేయించుకున్న బాల్స్ని అందులో వేసుకొని మూత పెట్టేసి జస్ట్ 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకనిస్తే ఆ గ్రేవీలో ఈ ఉండలు బాగా ఉడుకుతుంది.
గ్రేవీ కూడా చాలా రుచిగా వస్తుంది.
ఇది గ్రేవీ దగ్గరగా అయిపోతుంది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని మూత పెట్టి 5 మినిట్స్ వండనిస్తే సరిపోతుంది. మంచి స్మెల్ వస్తుంది. ఇది తిన్నవారు ఎవరైనా సరే మిల్ మేకర్తో తయారు చేసినది అని అసలు గుర్తుపట్టలేరు. అంత టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇది వేడివేడి అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, బిర్యానీతో కానీ చాలా బాగుంటుంది.